హాయ్ ఫ్రెండ్స్, మేము సాయిబాబా గుడికి వెళ్ళాము. ఇదే సాయిబాబా గుడి. ఇక్కడ పూజారి చిలకలు పెంచుతున్నాడు. లాస్ట్ వన్ ఇయర్ నుంచి చిలకలు పెంచుతున్నాడు. ఒక ఐదారు చిలకలతో చిలకలు పెంచడం స్టార్ట్ చేశాడు. అవి గుడ్లు పెట్టి ఇప్పుడు ఇరవై ఐదు చిలకలుగా పెరిగినాయి. ఒక్కో చిలక పది నుంచి పన్నెండు గుడ్లు కూడా పెడుతుందంట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఎల్లో చిలక చాలా బాగుంది. ఇంతకుముందు షార్ట్ వీడియో కూడా తీశాను, దాంట్లో కొద్దిగా మాత్రమే చిలకలను చూపించగలిగాను. ఇప్పుడు టూ మినిట్స్ వీడియో షేర్ చేస్తున్నాను. దీంట్లో చిలకల సౌండ్ కూడా అలాగే పెట్టాను. సౌండ్ మ్యూట్ చేయలేదు, ఎందుకంటే చిలకల సౌండ్ చాలా బాగుంటుంది. ఇక్కడైతే రకరకాల చిలకలు ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఎంత బాగున్నాయంటే అలాగే చూస్తూ ఉండిపోవాలనిపించింది. అక్కడే హాఫ్ అన్ అవర్ దాకా ఉండిపోయాను ఈ చిలకలు చూస్తూ. ఈ చిలకలు గుడ్లు పెట్టుకోవడానికి ఇక్కడ చిన్న చిన్న కుండలు కూడా అమర్చారు, మీరు చూసే ఉంటారు. నాకైతే చాలా బాగా అనిపించింది. అందుకని ఈ వీడియోని టూ మినిట్స్ వరకు తీసి మీతో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో చూసి మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ చిలకలు ఎలా ఉన్నాయో కూడా కమెంట్ చేయండి. బహుశా ఈ చిలక సౌండ్ విని మీరు కూడా ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నా. Okay friends, bye.